Hi friends, welcome back to all for you S V Rao channel. మీరు ఫస్ట్ టైము నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే రెగ్యులర్గా కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కృష్ణానదిపై మరొక కొత్త బ్రిడ్జి రాబోతుంది, దాని గురించి చూద్దాము. మనం ఇది కొత్త బ్రిడ్జి ప్రపోజల్ అని చెప్పి అనకూడదు, ఎందుకంటే ఇంతకు ముందున్న గవర్నమెంటు ఆ ప్రపోజల్ సబ్మిట్ చేసి టెండర్లు పిలిచి మధ్యలోనే ఆపేసింది. ఆ బ్రిడ్జి కన్స్ట్రక్ట్ కాలేదు. ఎప్పటి నుంచో ఈ కృష్ణా గుంటూరు డిస్ట్రిక్ట్ ప్రజలు ఈ బ్రిడ్జి వస్తుంది, అప్పుడు జగ్గయ్యపేట నుండి సత్తెనపల్లికి డిస్టెన్స్ తగ్గిపోతుంది, వ్యాపార అవసరాలకి చాలా బాగా పనికొస్తుంది అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆ దిశగా అడుగులు అడుగులు పడుతున్నాయి. జూలై పదిహేనో తేదీన ఈ కూటమి గవర్నమెంటు ఈ బ్రిడ్జి కోసం టెండర్లు పిలవడం జరిగింది. ఆగస్టు ఫస్ట్ లోపు టెండర్లు సబ్మిట్ చేయాలి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, నేను గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి ఈ టెండర్ ఇన్ఫర్మేషన్ డౌన్లోడ్ చేసి ఈ వీడియోలో సబ్మిట్ చేశాను. ఇది ముప్పై తొమ్మిదిన్నర కోట్లతో కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. మీరు మ్యాప్లో చూడొచ్చు, ఈ బ్రిడ్జి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లోని ముక్త్యాల విలేజ్ నుండి గుంటూరు డిస్ట్రిక్ట్లోని మాదిపాడు విలేజ్ మధ్య కన్స్ట్రక్షన్ చే చేస్తున్నారు. ఇక్కడ కృష్ణా రివర్ విడ్త్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ బ్రిడ్జి పొడవు మ్యాక్సిమం ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ కంటే ఉండదు. కృష్ణా రివర్ విడ్త్ తక్కువగా ఉండటం వల్ల బ్రిడ్జి లెంత్ కూడా తక్కువ. అందువల్ల ఈ బ్రిడ్జిని చాలా తక్కువ కాలంలో కన్స్ట్రక్ట్ చేయొచ్చు అని చెప్పి చెప్తున్నారు. మీరు మ్యాప్లో చూడొచ్చు, ఈ బ్లూ కలర్లో కనిపించేది ప్రపోజ్డ్ బ్రిడ్జి కృష్ణా రివర్ పైన. అట్లాగే ఎల్లో కలర్లో కనిపించేది ఎగ్జిస్టింగ్ రోడ్డు జగ్గయ్యపేట నుండి ముక్త్యాల వరకు. అట్లాగే రెడ్ కలర్లో కనిపిస్తుంది ఎగ్జిస్టింగ్ రోడ్డు మాదిపాడు నుండి సత్తెనపల్లి వరకు, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్ అది. ఇది క్రోసూరు, అచ్చంపేట మీదుగా సత్తెనపల్లి చేరుకుంటుంది. ఈ tender notification ద్వారా చూసినట్లయితే ఈ బ్రిడ్జ్ టూ ఇయర్స్లో కన్స్ట్రక్ట్ చేయాల్సిందిగా చెప్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ప్రజలు ఈ రివర్ దాటడానికి పడవల్ని, బల్లకట్లను ఉపయోగిస్తున్నారు. అది చాలా ప్రమాదకరమైనది. ఈ బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అయిపోయినట్లయితే ఇది అందుబాటులోకి వస్తే వ్యాపార సంబంధాలు కానివ్వండి, ట్రాన్స్పోర్టేషను ఇవన్నీ కూడా చాలా ఈజీ అవుతాయి.
జగ్గయ్యపేట సత్తెనపల్లి మధ్య దాదాపు డెబ్బై కిలోమీటర్ల డిస్టెన్స్ తగ్గుతుంది వస్తుంది. జగ్గయ్యపేట, చిల్లకల్లు, కంచికచర్ల, నందిగామ ప్రజలు amaravati ని చేరుకోవాలన్నా లేదా సత్తెనపల్లికి వెళ్ళాలన్నా కూడా ఇది మంచి కనెక్టివిటీ. మామూలుగా జగ్గయ్యపేట నుంచి సత్తెనపల్లి రావాలంటే విజయవాడ, గుంటూరు మీదుగా నూట నలభై ఆరు కిలోమీటర్లు ట్రావెల్ చేసి రావాల్సి ఉంటుంది. అదే ఈ బ్రిడ్జి కన్స్ట్రక్ట్ అయితే జగ్గయ్యపేట నుంచి సత్తెనపల్లికి కేవలం ఎనభై ఐదు కిలోమీటర్లే. ఈ బ్రిడ్జి వల్ల ఖమ్మం, వరంగల్, కోదాడ, చిల్లకల్లు, జగ్గయ్యపేట నుండి వచ్చే ట్రాఫిక్ సత్తెనపల్లి మీదుగా గుంటూరు వెళ్ళిపోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాదు, ఈ మాదిపాడు నుండి సత్తెనపల్లి మధ్య ఉన్న ఏరియా బాగా డెవలప్ అవుతుంది. అట్లాగే ఈ రోడ్డు సిఆర్డిఏ పరిధిలోని విలేజెస్ను కూడా కనెక్ట్ చేస్తుంది. సిఆర్డిఏ పరిధిలోకి వెళ్ళి amaravati కి డైరెక్ట్గా వెళ్ళడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక్కడ ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఈ బ్రిడ్జి కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. వాళ్ళ కల ఇప్పటికి నెరవేరబోతుందని చెప్పి చెప్పొచ్చు. మాదిపాడు, ముక్త్యాల ప్రజలు చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఉన్న కల ఇప్పుడు నిజం కాబోతుంది. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా టెండర్లు పిలిచారు. టూ ఇయర్స్లోనే ఇది కన్స్ట్రక్షన్ అయిపోద్ది అని చెప్పి చాలా హ్యాపీగా చెప్తున్నారు. ఇది సంతోషకరమైన విషయం. ఈ బ్రిడ్జి త్వరగా కంప్లీట్ అయ్యి అందుబాటులోకి రావాలని చెప్పి ఆశిద్దాం. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. Thank you.